హలో ఫ్రెండ్స్, అర్ధరాత్రి ముచ్చట్లో నిన్న ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. అర్ధరాత్రి ఏం జరిగింది, యష్మి ఎలిమినేషన్ అయ్యి బయటికి వెళ్ళిన తర్వాత ఎవరెవరు ఏం మాట్లాడారు, ఎవరెవరు ఏడ్చారో మాట్లాడదాం. ఎపిసోడ్ల గురించి కూడా మాట్లాడదాం. ఎపిసోడ్లో ఏముంది, వాళ్ళ వాళ్ళు వాళ్ళ కొలకలు రాసుకున్న పాయింట్లు కాకుండా బయట జనాలు ఏమంటున్నారో తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తే వాళ్ళ క్వశ్చన్లు అడిగితే బాగుండేది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళే వాళ్ళే చేసుకుంటే అట్లా వాళ్ళే వాళ్ళే రాసుకుంటారు, వాళ్ళు సమర్థించుకుంటారు, మళ్ళీ అక్కడే ఉండాలి కాబట్టి పెద్దగా ఏం చెప్పుకోరు. బయట జనాలు ఏమనుకుంటున్నారు వాళ్ళ గురించి, బయట జనాలు అడిగే ప్రశ్నలు తీసుకెళ్ళి అడిగితే బాగుండేది, ఆన్సర్ వచ్చేది. పైగా అక్కడ కొంతమంది ఇది నేను రాసానా, ఇది నేను రాసానా అని ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఇంత నేను రాసానా అని. కొన్ని వాళ్ళు రాయనట్టే ఫేసులు పెడుతున్నారు, ఇదా నేను రాసానా అన్నట్టు. మరి ఎవరు రాశారు ఏందనేది మనకు అర్థం కాలేదు, వీళ్ళు రాశారని చెప్తున్నారు. వాళ్ళల్లో మెయిన్గా మనం పృథ్వీ రోహిణికి కానీ గౌతమ్కి కానీ రాసింది మాట్లాడదాం. ఏం రాశాడు? కెమెరా ముందుకు వెళ్తున్నాడు గౌతమ్కి, ఫుడ్ అందరికి రావాలి అని రాశాడు. కెమెరా ముందుకు వెళ్తున్నాడు అంటే వాళ్ళు గ్రూప్ గేమ్లు ఆడుతున్నారు, ఒకళ్ళ కూర్చొని మాట్లాడుకుంటున్నాడు. తనకు కష్టం కలిగింది, ఎవరితో చెప్పుకోవాలి? కానీ ఎవరితో చెప్పుకోవాలి? ఆడియన్స్కే చెప్పుకోవాలి. కెమెరా ముందుకు వెళ్తాడు, నష్టం ఏముంది? కెమెరా నన్ను తింటున్నాడా? లేకపోతే కెమెరా బిక్కు జేబులో పెట్టుకుంటున్నాడా? కెమెరాతో చెప్పుకుంటాడా, గోడతో చెప్పుకుంటాడు, ఎవరితో చెప్పుకుంటాడు? ఆయనకి ఎందుకు మధ్యలో? నిన్న నాకు సార్ అనే దానికి వాళ్ళు అంత తల దును తల పొగరుతో మాట్లాడుతున్నారు. గ్రూప్ గేమ్ ఆడొద్దు, కెమెరా ముందుకు వెళ్తారని నిన్న నాకు సార్ అన్నాడుగా, అది పట్టుకొని ఆయన రాసి పెట్టాడు అక్కడ. ఎందుకు కెమెరా ముందుకు వెళ్తాడంటే వెళ్తాడు, తన ఇష్టం, తను ఏదైనా చెప్పుకోవడానికి కెమెరా ముందుకు వెళ్తాడంటే bigg boss నా బాధ వింటాడు, ఆడియన్స్ నా బాధ వింటాడు అనే కోరికతో వెళ్ళి చెప్తాడు. bigg boss ఎటు వినడన్న సంగతి ఆయనకు తెలుసు, తెలుసు తెలీదో తెలియదు మనకు తెలియదు. bigg boss వినడు, మరి ఆడియన్స్ అని వింటారు కదా, ఎవరో ఒకళ్ళు వింటారు కదా, సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరో ఉంటారు, బాధ ఓదార్చేవాళ్ళు ఉంటారు కదా. ఆడియన్స్ ఓట్లతో ఓదారుస్తారు గౌతమ్ని, తప్పే ఉంది. ఒకవేళ ట్వంటీ ఫోర్ బై సెవెన్లో జరిగాయి ఎపిసోడ్లో ఒక అరగంట నలభై నిమిషాలు వేస్తారు, ఏమో అక్కడ జరిగేదాన్ని వేయకపోవచ్చు, చేయటం లేదు, అది వాస్తవం కదా. అక్కడ వాళ్ళు వాళ్ళని పైకి లేపే విషయాలు అయితే వేస్తారు కానీ వాళ్ళ కింద కింద తొక్కే విషయాలు అయితే వేయట్లేదు కదా. అది మరి బయటకు వెళ్ళిద్దో లేదని గౌతమ్ చెప్తున్నాడు, తప్పే ఉంది. తెలియాలి కదా బయట ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసేవాడికి తెలుస్తుంది, ఎపిసోడ్ చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటారు, వాళ్ళకి తెలియదు కదా లోపల ఏం జరిగింది. దాన్ని చెప్తున్నాడు, తప్పే ఉంది దాంట్లో. కెమెరా ముందుకు వెళ్తాడు, కెమెరాతో మాట్లాడుకుంటారు, అది చేయకుంటే బాగుండేది, అది చేయకుండా ఉంటే వీళ్ళ విషయాలు బయటకు రాకుంటే అని ఆయన కోరిక. కెమెరా ముందుకు అన్నీ చెప్తున్నాడు కదా, అట్లా వెళ్ళకుండా ఉంటే బాగుండేది అని కోరిక. రెండోది, ఫుడ్ అందరికి కావాలి, ఒక్కడే తినేస్తున్నాడు అంటే సీతాఫలం, ఆఫ్టర్ సీతాఫలం ఎంత అయ్యా, అది ఫుడ్డా? ఏదో టైం పాస్ తినే ఫుడ్ పండు అది. దాన్ని పట్టుకొని సీతాఫలం తిన్నందుకు అది ఎంత తంట తెచ్చిపెట్టింది చూడండి.
ఆ సీతాఫలం కూడా కెమెరా ముందు చెప్పి గౌతమ్ నబిల్కి కూడా తెలుసు అది, నేను తింటున్నాను లాస్ట్ది, ప్రేరణ తినొద్దన్నా తింటున్నాను, ప్రేరణ రియాక్షన్ ఏందో చూడాలన్నట్టు కెమెరా ముందు చెప్పాడు, నబిల్తో కూడా చెప్పాడు, నబిల్కి కూడా తెలుసు అది. తిన్నాడు, అందుకే కదా నవ్వుతా ఉన్నాడు. ఎందుకు నవ్వుతున్నాడు? ప్రేరణ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలనే కదా గౌతమ్ తిన్నాడు. ప్రేరణ తిడుతుంటే కూడా సిగ్గులేదంటుంటే కూడా నవ్వుతూ ఎందుకున్నాడు? రియాక్షన్ ఇలా వస్తానే ఊహించలేదన్నట్టే కదా చూస్తున్నాడు. దానికి సీతాఫలం అంటే అన్ ఫుడ్ అంటే అందరికి కావాలంటే ఇది ఒక్క పండు అందరు తింటారా? ఎంతమంది కడుపు నిండిద్ది ఫుడ్ ఆ పండు తింటే ఎంత ఉంటుంది ఆ పండు? దాని ఫుడ్ అందరికి కావాలి, నువ్వు ఒక్కడే తింటే ఎట్లా అంటున్నాడు. సీతాఫలం ఎంత అంట తెచ్చిపెట్టింది పాపం, ఇష్టం అంటున్నాడు కదా, నాకు ఇష్టం నేను తిన్నాను అంటున్నాడు కదా, ఏం పోయింది దాంట్లో? తర్వాత గౌ పృథ్వీ ఏమి తిననట్టు ఏమి చెందినాడు, అప్పడాలు వేస్తుంటే ప్రేరణ వేస్తూనే ఉంది, తింటూనే ఉన్నాడు పక్కన. పైగా ఏమంటున్నాడు, లెక్క అందరూ లెక్క, అందరికి ఎన్నెన్ని వస్తాయి లెక్క, అరే నేను తినేస్తున్నాను మళ్ళీ తింటూనే నేను తినేస్తాను అంటున్నాడు. ఈయన వర్కౌట్లు చేస్తూ తిన్న ఫుడ్ అక్కడ ప్రేరణ వంట చేస్తా ఎంత ఫుడ్ పెట్టింది, అరే సరిపోదురా సరిపోదురా అంటున్నా కానీ ఎంత వేసుకొని తిన్నాడు? ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసేవాళ్ళు తెలీదా? అంటే వాళ్ళు తినొచ్చు, దాచుకొని ప్యాకెట్లు ప్యాకెట్లు వాళ్ళు తినొచ్చు. ప్రేరణ ఏం చెప్తుంది, శ్రీపాద వస్తాడు భర్తతోటి, విటమిన్స్ ఫుడ్ తింటున్నావా అంటే తింటున్నా తింటున్నా, నేనే కదా చేసేది, నేనే కదా పెట్టేది, కాజు అని నేను దాచుకొని తింటున్నా అంటుంది. వాళ్ళందరూ దాచుకొని తింటూనే ఉన్నారు, బయట వాళ్ళకి ఏం పెట్టరు. అంటే వాళ్ళు తినే ఫుడ్ ఏమో ఫుడ్ కాదు, వాళ్ళు తినేటప్పుడు ఎదుటి అందరూ సరిపోవాలని ఆలోచన వాళ్ళకు ఉండదు, వాళ్ళ వరకు ఉండదు అనమాట, ఎదుటి వాళ్ళకే ఉంటుంది అది. అనే మాట ఏదైనా కానీ వాళ్ళకు వర్తించదు, ఎదుటి వాళ్ళకు వర్తిస్తుంది. ఆయన ఆయన రాస్తాడు. ఆ రోహిణి ఏం రాసింది యష్మికి, గ్రూప్గానే ఉంటున్నావు నువ్వు, అవినాష్ తోటే ఉంటున్నావు అని రాశాడు పృథ్వీ రోహిణిని. అవినాష్తో ఉంటుంది, మరి ఈయన ఎవరితో ఉంటున్నాడు? ఈయన తేజతో ఉంటున్నాడా, గౌతమ్తో ఉంటున్నాడా, ఎవరితో ఉంటున్నాడు? లెగిస్తే నిఖిల, లెగిస్తే విష్ణు, లేదా యష్మి, వీళ్ళే కదా ఉంటుంది. ఆయన బయటకు వచ్చి తేజతోటి రోహిణితోటి వీళ్ళతోటి ఏమైనా ఉంటున్నాడా? మొదటి నుంచి రోహిణి అనేది అదే కదా, నువ్వు అక్కడే అక్కడే కూర్చొని ఉంటున్నావు, సోఫాలో కూర్చుంటావు, లేదంటే బెడ్రూమ్లో పడుకుంటావు, లేదంటే వాళ్ళతో ఉంటావు అనే కదా రోహిణి అనేది. దాన్ని తిరిగి రోహిణి అంటున్నాడు, ఒక్కడు అవినాష్ తోటే ఉంటావు అంటే ఉంటుంది, రాయల్స్ కాబట్టి వెళ్తూ ఉంటుంది, నువ్వెవరితో ఉంటున్నావు అది ఆలోచించుకోవాలి కదా. మాట అనే ముందు మనం ఎలా ఉంటున్నాం అనేది అనుకో అనుకోవద్దా? ఆ మాట అనేది సరిపోయిద్ది, రాసేది సరిపోయిద్దా? ఏమైనా వాళ్ళది మాత్రం ఆడిందాట పాడింది పాట. నిన్న యష్మిలతో ఏం చేసింది, గ్రూప్ గేమ్ ఆడొచ్చని మన నాకు సార్ ఎంత సపోర్ట్ చేశాడో దానికి అక్కడ రిజల్ట్ చూపించేశారు.
రిజల్ట్ ఎంత బాగా చూపించారంటే యష్మి వెళ్తా ఏం చేసింది, ఫ్రెండ్స్ ఎవరంటే నిఖిల్, పృథ్వీ, ప్రేరణ పెట్టింది ఫోటోలు, అక్కడ విష్ణు ఫోటోలు పెట్టింది. అక్కడ క్లియర్ కట్ గ్రూప్ గేమ్ అర్థం అవ్వట్లేదా? అదేంది వీడు సపోర్ట్ చేశారు కాబట్టి గ్రూప్ గేమ్ ఆడుతున్నందుకు పోయినసారి నాకు సార్ ఎంత ఫైర్ అయ్యాడు వాళ్ళ మీద, చుక్క బ్యాచ్ ఈ శివాజీ వాడి బ్యాచ్ మీద ఎంత ఫైర్ అయ్యారు, గ్రూప్ గేమ్ ఆడొద్దని ఎట్లా చేశారు. ఇప్పుడు గ్రూప్ గేమ్ సపోర్ట్ చేస్తారు. అదేనంటే మేము స్టార్టింగ్ నుంచే గ్రూప్గా పెట్టాం కదా, క్లాన్స్గా పెట్టాం కదా, క్లాన్స్గా పెట్టారు. తర్వాత విడిగొట్టి ఒకళ్ళొకళ్ళు వేరు వేరుగా ఆడమనే కదా మొత్తాన్ని కలిపారు. ఇంకా గ్రూప్ గేమ్ ఎక్కడుంది ఇప్పుడు? దీనికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? సపోర్ట్ చేసేవాడు క్లాన్లుగా అలాగే ఉంచవచ్చు కదా. మరి క్లాన్లు గ్రూప్ గేమ్ ఆడుతున్నారే కదా, తీసేసి ఇటు పెట్టారు, కలిపేశారు. గ్రూప్ గేమ్ సపోర్ట్ చేసేటప్పుడు క్లాన్ క్లాన్గానే ఉంచాలి, క్లాన్ క్లాన్లో దన్నుకునేవాళ్ళు. ఇట్లు ఇప్పుడు ఎందుకు పెట్టారు అట్లాగా? యష్మి వెళ్తే వెళ్తే కూడా గ్రూప్ వాళ్ళని పెట్టేసి వెళ్ళిపోయింది. వీళ్ళు ఎనిమీస్ అంట, గౌతము, అవినాష్, రోహిణి. దేంట్లో ఎనిమీస్? నువ్వు బాగుండమ్మని సపోర్ట్ చేసిన ఎనిమీసా? కామెడీ చేస్తే ఎనిమీసా? గ్రూప్ గేమ్ మనకు క్లియర్ కట్ కనిపిస్తుంది అక్కడ. బా బిగ్ బాంబు గౌతమ్ మీద వేసి అంట కాదు, వెయ్యాలనే పెట్టారు అక్కడ, వెయ్యాలనే గౌతమ్ టార్గెట్ చేసిందే అక్కడ bigg boss టీం అంతా కూడా గౌతమ్ పక్కా టార్గెట్ చేసింది, మామూలుగా టార్గెట్ కాదు అది. వెళ్తూ వెళ్తూ కూడా బాంబు వేసి వెళ్ళింది. కానీ వేసినా అది గౌతమ్ మేలే జరిగిద్దిలే కానీ, ఎందుకంటే ఎదుటివాడికి మనం అన్యాయం చేయాలనుకుంటే దేవుడు మనకు అన్యాయం చేస్తాడు, ఆడ ఆడియన్స్ మేలు చేస్తారు. యష్మి వెళ్ళిపోయింది. యష్మి గురించి ఒక్కళ్ళన్నా బాధపడ్డారు లోపల? ఎవ్వరు బాధపడలేదు. వెళ్ళింది అనే విషయం ఎవ్వరు బాధపడలేదు. ఒక్క అవినాషే నేను కిచెన్ రూమ్లో ఉంటే నాకు రైట్ హ్యాండ్కి ఉంటుందని బాధపడ్డాడు. I miss you Yashmi అని అరిచాడు. ఎందుకంటే వంట చేసేటప్పుడు పక్కన నిలబడుతుందంట, ఏ కోస్తా కాబట్టి ప్రేరణ నువ్వు కంపల్సరీ నా దగ్గర ఉండాలంటే నేనున్నా అంటుంది. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ కిచెన్లో ఉండొద్దు అన్నాడు కదా, అందుకని నేను ఉండను అంటుంది. ఉండాల్సిందే అంటే అప్పుడు అయితే గిన్నెలు తోముతాను నేను అంటుంది. ఏంది వాళ్ళ ఇష్టానుసారం అయిపోయింది, ఆడిందట పాడింది పాటగా. సరే లైవ్ ఏం జరుగుతుంది ముచ్చట్లో? నబీల్ కూర్చున్నాడు, నబీల్ పృథ్వీ కూర్చున్నారు. నబీ పృథ్వీ, నిఖిల్, నబీల్, ప్రేరణ. నబీల్ ఏమంటున్నాడు ప్రేరణతోటి, ప్రతిసారి నేను నామినేషన్ చేయలేదు అంటున్నారు, నామినేషన్కి వెళ్ళట్లేదు అంటున్నారు, ఈసారి నామినేషన్లో ఇచ్చి పడేస్తాను నేను, ఏమనుకుంటున్నావో నేనేంటో చూస్తావు ప్రేరణ అంటున్నాడు. అంటూ ఏమో మనకి ప్రోమోలు ఏం చూపిస్తున్నారు, గౌతమ్ మీదకి వెళ్తున్నాడు. గౌతమ్ మీదకి వెళ్తూ గౌతమ్ ఏమంటున్నాడు, ఆటలో ఫైర్ లేదు నామినేషన్లో ఫైర్ ఉంది అంటున్నాడు. ఆటలో ఫైర్ లేదా? టీషర్ట్ గేమ్లో నబీల్ని కింద నొక్కి పట్టింది పైకి లేకుండా ఎవరు? గౌతమ్ కదా. కదిలేడు అసలు? కదిలి నొక్కి పట్టి కింద పెడితే కదిలేడా నబీల్ అసలు? మరి ఫైర్ ఎక్కడ లేదు? ఇంతకుముందు షేపులు పెట్టే గేమ్లో మరి నబీల్ గౌతమ్ పోటీ పడితే మరి ఇద్దరిలో ఒకళ్ళన్నా గెలిచారా?
అది ఎంత ఎఫర్ట్ పెట్టాడు, అది ఫైర్ కదా. ఆడిన అన్ని గేముల్లో ఫైర్ కనిపించలేదా? చాలా సిల్లీ రీజన్ కదా. మళ్ళీ ఏమంటున్నాడు, నేను చేసే పాయింట్ సిల్లీ రీజన్ అయినా సరే రెచ్చిపోతాను అంటున్నాడు. సిల్లీ రీజన్ అయితే రెచ్చిపోతే ఎర్రి పప్పు అవుతాడు, ఇంకేమవుతాడు? ఏంటి నాయన చిన్న చిన్న సిల్లీ రీజన్ కింద రెచ్చిపోతున్నాడని ఎర్రి పప్పు అనుకుంటారు. కరెక్ట్ పాయింట్ పెట్టి రెచ్చిపోతే ఈ ఇది కదా కావాల్సిన ఫైర్ అనుకుంటారు. అది లేకుండా సిల్లీ రీజన్ పెడితే ఇది చాలా చీప్గా అనుకుంటారు. పెట్టాలి, మంచి పాయింట్లు పెట్టాలి, మంచి రీజన్ చెప్పాలి, నామినేట్ చేయాలి, ఎందుకంటే ఒక్కడే విన్నర్గా అవుతాడు కాబట్టి అని అన్నాడు. సిల్లీ రీజన్ అయినా రెచ్చిపోతానని చెప్తున్నాడు ప్రేరణతోటి. కానీ నిఖిల్ ఏమంటున్నాడు ఇక పృథ్వీతోటి, అరే గౌతమ్ అనేది కరెక్ట్ కాదురా, నేను మా అమ్మ చెల్లిన తర్వాత గౌతమ్ తోటి నా నేను క్లోజ్గా ఉంటున్నాను అంటున్నాడు, నాకు అట్లా ఉండటం నాకు నచ్చదు అసలు, నేను అసలు అట్లా ఉండను కూడా అన్నాడు. ఇదేంటి అదే అట్లంటే ఎవరు నమ్ముతారా? అంతకుముందు గౌతమ్ని పంపించేయాలి, గౌతమ్ నామినేట్ చేయాలి, గౌతమ్ ఉండటానికి లేదని అంత పొగరుగా మాట్లాడు, అంత కక్ష పెట్టుకున్నాడు గౌతమ్ మీద. గౌతమ్ మీద కక్షతోటి యష్మిని ప్రేరణ లాగేశానని చెప్పాడు. ప్రేరణ ఓపెనింగ్ చెప్పింది. ఇంత పెట్టుకున్నవాడు ఇప్పుడేమంటున్నాడు, నేను గౌతమ్ తోటి మామూలుగానే ఎమోషనల్గా మాట్లాడాను, గౌతమ్ అట్లా అనుకుంటున్నాడంటే ఎవరైనా నమ్ముతారా ఆ మాట? వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాతే కదా గౌతమ్తో ప్రేమగా మాట్లాడుతున్నారు. అది ఓపెన్గా గౌతమ్ నవ్వే నక్కి నిఖిల్నే అడిగాడు. మీ అమ్మ వచ్చి నామినేషన్లో సీత వాళ్ళు వచ్చి నామినేషన్ చేసి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పారనమాట, నువ్వు గౌతమ్తో ఇట్లా ఉంటున్నావు స్వీట్ కోటింగ్ లాగా అంటే, అవునా నిఖిల్ మీ అమ్మ ఇట్లా చెప్పిందా, అందుకేనా నువ్వు అంత ప్రేమగా ఉంటున్నావు? అవును కదా. అక్కడ స్నేక్ దగ్గర ఏం చెప్పాడు గౌతమ్, నాతోటి ప్రేమగా ఉంటున్నాడు వాళ్ళ అమ్మ చెల్లిన తర్వాత అంటే, గౌతమ్తో పెట్టుకోవద్దు, డిఫెన్స్కి వెళ్ళొద్దు అన్న తర్వాత ఎట్లా అంటే, లేదు లేదు మా అమ్మ అట్ట అనలేదు, అదే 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 ఏంది అది అట్ట అనలేదు అంటాడు. మళ్ళీ అవును డిఫెన్స్కి వెళ్ళొద్దని చెప్పారు నాకు చెప్పారు కదా అని గౌతమ్ అంటుంటే, అదే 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 ఏంది అది, డిఫెన్స్కి వెళ్ళొద్దు, జీతో పెట్టుకోవద్దు, నామినేషన్లో జీ వరకు వెళ్ళొద్దు అని వాళ్ళమ్మ పక్క క్లియర్ కట్గా చెప్పింది. అందుకే చాలా ప్రేమగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు గౌతమ్ ఫ్రెండ్లీగా ఉంటే బాగానే ఉన్నాడు. మొన్న నిన్న ఫ్రైడే ఎపిసోడ్లో చూస్తే స్టార్టింగ్ స్టార్టింగ్ స్విమ్మింగ్ పూల్ దగ్గర నిఖిల్ బాధపడుతుంటే గౌతమ్ సపోర్ట్గా మాట్లాడటం, బయట జరుగు జరిగితే మనకు కావాల్సింది అయితే మాత్రం మన దగ్గరకు వస్తుంది, నువ్వు బాధపడొద్దు అని బాగా మాట్లాడాడు కదా. ఫ్రెండ్లీ దాంట్లో కూడా కన్నింగ్లు మ్యానిపులేషన్స్ ఉంటాయా? అదే అండి, నేను ఎప్పుడు కూడా అలాంటి వాడిని కాదు, ఎదురు వాడిని బాధ పెట్టి గెలవాలనుకునేవాడు కాదు నేను. మరి అదే చేసావు కదా వాటర్ ట్యాంక్ టాస్క్లో, వాడిద్దరిని బాధ పెట్టే కదా గెలవాలని చూసావు. నేను గెలవాలనుకు గెలవాలనుకునేది కరెక్టే, కానీ ఎదుటివాడిని బాధ పెట్టంటే ఎంతవరకు బాధ పెట్టాలి అంతవరకు బాధ పెట్టాలి. గెలవగలటానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పాటు చేసుకోవాలి తప్పితే ఎదుటివాడు బయటికి వెళ్ళిపోవాలి, ఎదుటివాడిని బాధ పెట్టాలి, ఎదుటివాడిని గిచ్చాలి గిల్లాలి, మాటలతో ఇది చేయాలి అనేది కాదు కదా. నేను నామినేషన్లో పాయింట్ పెట్టలేదు, గట్టిగా అరవట్లేదు అంటున్నారు.
जाना एक्सपेंसिव।
मैं इतने लोगों का फॉलो करता हूँ।
గట్టిగా అరవట్లేదు అంటున్నారు, గట్టిగా అరిస్తేనే నామినేషన్ చేసినట్ట. పాయింట్ మంచి పాయింట్ ఉంటే మామూలుగా చిన్నగా చెప్పినా పాయింటే కదా అది, నేను పెద్దగా అరిస్తేనే పాయింట్ పెట్టినట్ట అంటున్నాడు నిఖిల్ పృథ్వీతోటి. అది ఎట్లా అవుతుంది? ఇప్పుడు పాయింట్ పెట్టావు అనుకో, ఎదురు ఎదుటి వ్యక్తి డిఫెండ్ చేసుకునేటప్పుడు నువ్వు కూడా గట్టిగా డిఫెండ్ చేసుకోవాలి. నేను మెత్తగా మాట్లాడతాను అంటే కుదరదు కదా అక్కడ. నేను పాయింట్ గట్టిగానే పెడతాను. గట్టిగా ఎప్పుడు పెట్టాడు పాయింట్? తనకు సంబంధించిన పాయింట్ ఎప్పుడు పెట్టలేదు నామినేషన్లో. నిఖిల్ అయితే మాత్రం ఫేస్ మాస్క్ ఇంకా తీయలేదు. హరితేజ వెళ్తే ఏం చెప్పింది, నిఖిల్ ఇప్పుడైనా మాస్క్ తీసేయి, ఎందుకంటే నిఖిల్ వాళ్ళతోటి హరితేజ ట్రావెల్ చేసింది, వాళ్ళతోటే ఉంది, వాళ్ళ మాటలే ఉంది, వాళ్ళ మాటలో ఉండి గేమ్ ఆడింది, వాళ్ళు చెప్పినట్టే తేజని తీసేసింది, వాళ్ళ పక్కనే ఉంది కాబట్టి ఆమెకు అర్థమైంది. కాబట్టి వెళ్తే వెళ్తే ఏమన్నది, నిఖిల్ మాస్క్ తీసేయి ఇక నుంచి అయినా, ఇంకా ఓపెన్ అవ్వు, అన్ని ఎమోషన్స్ చూపించు అని ఓపెన్గా చెప్పి వెళ్ళింది. సేమ్ ట్వీట్ వాళ్ళ లవర్ అమ్మాయి కూడా పెట్టిందని నాకు అతను పెట్టాడు, మాస్క్ తీయలేదు నిఖిల్ ఇది కాదు నమ్మొద్దని పెట్టిందని చెప్తున్నాడు. అది ఆల్రెడీ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. కానీ ఇంకా ఎవరిని సమర్థిస్తున్నాడంటే జనం ఎట్లా అయ్యారంటే, ఒక సీరియల్ బ్యాచ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్యాన్స్ ఉంటారు కదా, ఎవరైతేమి అంటే ఆడినా ఆడకపోయినా, నిజాయితీగా ఉన్నా ఉండకపోయినా ఆ నిఖిల్ విన్నర్ అవ్వాలి ఇదే పెట్టి కూర్చునే వాళ్ళు ఉంటారు. అంటే ఫ్యాన్స్, అది సీరియల్ ఫ్యాన్స్ ఉంటారు కదా. అది కాదు కదా bigg boss ఎలా ఆడారు ఏంది ఇది కాదు చూడాలి. నేను ఏమన్నా బాధ పెట్టను అంటున్నాడు, మరి ఏమన్నా ఎంతమందిని బాధ పెట్టలేదు? యష్మిని బాధ పెట్టలేదా? ఏం వాళ్ళ ఫ్రెండ్స్లే వాళ్ళు ఏమనుకుంటే మనకెందుకు. కానీ టీషర్ట్ ఇది అయిపోయింది. నబీల్ అయితే ఇప్పుడు నామినేషన్లు చేస్తాడంట, ఎట్లా చేస్తాడో చూద్దాం మనం. గౌతమ్ పాపం ఏడ్చేసాడు, ఎందుకంటే చాలాసేపు కూర్చొని ఆలోచించి ఏడ్చేసి, అమ్మా ఈ టైంలో నాకు గుర్తొస్తున్నావు, ఈ టైంలో నీ హెల్ప్ నాకు కావాలమ్మా అన్నట్టు ఏడ్చేసాడు. గౌతమ్కి అలవాటు ఉంది, బాధపడి బాగా ఏడ్చినప్పుడు వాళ్ళ అమ్మని తలుసుకుంటాడు బాగా. పోయినసారి కూడా పోయిన సీజన్లో కూడా ఏదో సిచ్యువేషన్లో బాధ వేస్తే స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని వాళ్ళ అమ్మ లెటర్ చదువుకుంటూ ఏడ్చాడు. కానీ వాళ్ళ అమ్మ కొడుకుల బాండింగ్ అయితే వాళ్ళ అమ్మ అంటే అంత ఇష్టం కాబోలు ఏడుస్తూ, అమ్మ నీ హెల్ప్ నాకు కావాలి ఈ టైంలో, నాకు చాలా బాధ వేస్తుంది అన్నట్టు ఏడ్చాడు. పాపం ఏడుస్తున్నాడు కదా, బాధలో ఉన్నాడు కదా, అంటే జరి జరిగిందంతా కూడా ఆలోచించుకున్నాడు. ఎందుకంటే తన పాయింట్ పెట్టనీయకుండా షటప్ అంటాం, తను చెప్తున్నాడు పాయింట్ వినాలి కదా, హోస్ట్ అనేవాడు ఓపిక వినాలి కదా, ఏం చెప్తున్నాడో ఏందని వినకుండా షటప్ అనేటప్పటికీ సైలెంట్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నాడు ఇప్పుడు బాధపడి ఏడ్చుకుంటూ, నేను ఎవరిని ఏమన్నా ఏమన్నా కష్టపెట్టను, నాకు పని నేను ఆడతాను, నేను ఎవరిని ఏమన్నాని పాపం బాధ, నేను ఎవరి గురించి కూడా పట్టించుకోరని ఏడుస్తున్నాడు. సేమ్ మణికంఠ కూడా ఇలాగే జరిగింది. మణికంఠని ఏ టాస్క్లు అంటే బ్యాటరీ టాస్క్లో కూడా లోపలికి పట్టుకెళ్ళిపోయి మణికంఠని పడుకోవడానికి వెళ్తే అవినాష్ కానీ తేజ కానీ కూర్చోబెట్టి నిన్ను చీఫ్ కండక్టర్ రేస్ తీయాల్సి వస్తే మేము తీయము, మాకు పాయింట్లు అని అడిగితే మణికంఠ ఏమన్నాడు తెలుసా, వాళ్ళు చాలా కష్టపడి ఆడుతున్నారు. ఆ కష్టపడి ఆడే ఫైర్ని నేను నీళ్ళు పో నీకు పాయింట్లు ఇచ్చేసి నేను నీళ్ళు పోసి చల్లార్చను, వాళ్ళు అంత కష్టపడుతున్నారు, నేను ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, నేను వాళ్ళ కోసం ఉంటాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను పాయింట్లు అయితే ఇవ్వను ఇవ్వను, నా క్లాన్ కోసం నేను ఆడతాను అన్నాడు కదా. మరి ఆ క్లిప్పింగ్ అస్సలే లేదు. మణికంఠను ఎప్పుడు చూసినా కానీ ఇట్లన్నావు అట్లన్నావు, నీ ఇన్మెచ్యూర్డ్, నీకు మైండ్ డెవలప్ లేదు అని లో చేస్తూ లో చేస్తూ మణికంఠని ఇంకా డౌన్ చేస్తూ డౌన్ చేస్తూ ఆ పిల్లడు బ్రెయిన్ అంతా కూడా డెడ్ అయ్యే విధంగా ప్రవర్తించారు తప్పితే హోస్ట్ కానీ హౌస్లో వాడు కానీ ఒక్క విషయంలో కూడా అప్రిషియేషన్ అనేది లేనే లేదు మణికంఠకు. పాపం ఎదుటి వ్యక్తి పొగిడితే ఇంకా ఎక్కువ ఆడాలనిపిస్తుంది, ఎదుటి వ్యక్తి ఇంకా డిక్రీజ్ చేస్తూ ఉంటే ఇంకేమీ ఓపికగా ఆలోచనగా మా యాక్టివ్గా ఆడగలడు. ఆ గేమ్లోనే నిఖిల్ అన్న మాటని ఒక మాటను వేశారు. నిఖిల్ చూడండి క్లాన్ కోసం ఎంత కష్టపడుతున్నాడో అని వేసి చూపించారు. మరి లోపల జరిగిన ఆ క్లిప్పింగ్ కూడా వేయచ్చు కదా. ఆ క్లిప్పింగ్ వేయకుండా గ్రూప్ గేమ్ ఆడదంటే నువ్వేమన్నావు మణికంఠ, నువ్వేమన్నావు మణికంఠ, అవసరం లేదని వేసాడు అక్కడ. పైగా మణికంఠ అన్న మాటలు కాకుండా ముందు జరిగిన కాన్వర్జేషన్ కాకుండా మధ్యలో వేసేసి మణికంఠ చెప్తుంటే కూడా వినిపించుకోకుండా అక్కడ మణికంఠనే తిట్టారు. అందరి చేత తిట్టించాడు, అందరి చేత నామినేట్ కూడా చేయించారు. సేమ్ గౌతమ్ పరిస్థితి కూడా ఇప్పుడు అదే అయింది. గౌతమ్ పెట్టే రీజన్ వినకుండా ఇప్పుడు నేనేమన్నాడు, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో గోమ్గా ఏ మధ్యలో ఎవరు మాట్లాడలేదా, విష్ణు మాట్లాడలేదా మధ్యలో? రోహిణితో మాట్లాడుతుంటే విష్ణు ఎన్నిసార్లు మాట్లాడింది, ఉండమ్మా ఉండు విష్ణు నీ దగ్గరకు వస్తా ఉండమ్మా అన్నాడు. కానీ షటప్ అన్నాడా? అంటే గోమ్గా మాట్లాడితే అమ్మ బొమ్మ అంట కూర్చోబెడతారా? ఎదురు ప్రశ్నిస్తే మాత్రం ఉన్నదన్నట్టు కరెక్ట్గా మాట్లాడితే షటప్ అంటారా? ఇది ఎక్కడరా బాబు. మళ్ళీ అన్న గౌతమ్ అన్నందుకు అందరూ ఫీల్ అయిపోతారని మా పృథ్వీ నువ్వు కూడా అని లేని కోపాన్ని తెచ్చుకొని పృథ్వీ మీద మళ్ళీ కోపడతాం. నిన్నైతే గౌతమ్కి అయితే నిన్న మణికంఠ గుర్తొచ్చాడు. మణికంఠ చేసిన పనులను కూడా చూపించకుండా మణికంఠ ఎలా అరిచారు. ఇక్కడ గౌతమ్ కూడా చేసే పాయింట్ని చెప్పే పాయింట్ని కానీ చేసే పనులు కానీ వివరిస్తున్నాడు కదా వినిపించుకోకుండా. గ్రూప్ గేమ్ అంటే తప్పేంటి, గ్రూప్ తప్పేంటి అన్నట్టు గౌతమ్నే నోరు మూపించాడు. నేను అప్పుడే అన్నాడు గౌతమ్, నేనేం మాట్లాడను సార్, ఎవరేమనుకున్నా నేను అసలు ఏం మాట్లాడను, నోటి మీద చేసుకున్నాడు. క్వశ్చన్ చేసే అధికారం లేనట్టుగా ప్రవర్తన చేశారు నిన్న. హౌస్లో ఎవరేం చేస్తున్నా మాట్లాడొద్దా, అడగొద్దా? అడగొద్దన్నట్టుంది అక్కడ. అడగకపోతే ఎవరు ఎవరు చెప్పులు చేసేది బయటికి ఎలా వెళ్తాయి? గౌతమ్ అయితే పాపం ఏడ్చేశాడు, వాళ్ళ అమ్మను గుర్తు చేసుకొని బాగా ఏడ్చాడు. మరి ఈరోజు నామినేషన్లు అయితే నబీల్ గౌతమ్ మీద పడుతున్నాడు, పడుతూ సిల్లీ రీజన్ చెప్తున్నాడు, ఆటలో ఫైర్ లేదు నామినేషన్లో ఫైర్ ఉందని. నామినేషన్లో ఫైర్ అయింది, ఆటలో ఫైర్ అయింది. ఆటలో ఫైర్ ఉంటేనే కదా నామినేషన్లో వచ్చేది. నామినేషన్ కరెక్ట్ పాయింట్ పెడతాడు కాబట్టి ఫైర్ అవుతాడు, కరెక్ట్ పాయింట్ పెట్టిన వాళ్ళు ఫైర్ గారు.
సిల్లీ రీజన్ చెప్పి చేసేవాళ్ళు రేపు చూడాలి, నామినేషన్లో ఎట్లా ఉంటుందో చూడాలి. మా నబీల్ ఏందో తెగ పడే ఇచ్చి పడేస్తున్నాడు దాంట్లో. మీరు ఇదంతా వినండి. గౌతమ్ చేసేది హౌస్ వాళ్ళు కానీ ఏడిపించేశారు, అది కరెక్టేనా? గౌతమ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు, గౌతమ్ సపోర్ట్ చేయడం ఎంతమంది నాకు కామెంట్ చేయండి. నిన్న జరిగిన దాంట్లో మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. గౌతమ్ టార్గెట్ చేయడం కానీ, అక్కడ మీమ్స్లో కానీ, సీతాఫలం గురించి మాట్లాడటం కానీ అయినా నాకు అస్సలు నచ్చలేదు. మీకు ఎట్లా అనేది నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.